హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. విశ్వంలో భూమి ఎలా పుట్టింది, భూమి వయసెంత, ఇదంతా మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ సృష్టి ఒక ఆశ్చర్యమా అనిపిస్తుంది. ఒకసారి మనము భూమి గురించి దాని యొక్క హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. భూమి పుట్టుక గురించి శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. భూమి దాదాపు 4.54 బిలియన్ సంవత్సరాల క్రితం 454 కోట్ల సంవత్సరాలు ఏర్పడింది. రేడియోమెట్రిక్ డేటింగ్ అనే పద్ధతి ద్వారా శాస్త్రవేత్తలు ఈ వయస్సును నిర్ధారించారు. భూమి ఎలా ఏర్పడింది? సూర్యుడు ఏర్పడిన తరువాత మిగిలిన ధూళి, వాయువులు కలిసి భూమి ఏర్పడింది. గురుత్వాకర్షణ శక్తి వల్ల ఈ ధూళి, వాయువులు ఒక దగ్గరకు చేరి గ్రహంగా మారాయి. భూమి ఏర్పడిన తొలి 100 కోట్ల సంవత్సరాల్లోనే సముద్రాల్లో జీవం ఉద్భవించింది. ఈ జీవం భూ వాతావరణాన్ని, భూ ఉపరితలాన్ని ప్రభావితం చేసింది. దాంతో ఏరోబిక్, ఎనరోబిక్ జీవాలు తామరతంపరగా వృద్ధి చెందాయి. కొన్ని భూభౌతిక ఆధారాల ప్రకారం 410 కోట్ల సంవత్సరాల కిందటే భూమిపై జీవం ఉద్భవించింది. జిర్కాన్ల అధ్యయనంతో భూమిపై ద్రవరూప నీరు 440.4 ప్లస్ లేదా మైనస్ 0.8 కోట్ల సంవత్సరాల నాటికే భూమి పుట్టిన కొద్ది కాలానికే ఉందని తెలిసింది. ఇలా జరగాలంటే వాతావరణం ఉండి ఉండాలి. చల్లటి శైశవ భూమి సిద్ధాంతం ప్రకారం నీరు 440 నుండి 400 కోట్ల సంవత్సరాల మధ్య పుట్టిందని సూచిస్తోంది. భూమి ఏర్పడిన కొద్ది కాలానికే సముద్రాలలో జీవం ఆరంభమైంది. ఈ జీవం క్రమంగా పరిణామం చెంది నేటి జీవవైవిధ్యానికి దారితీసింది. భూమి సూర్యుని చుట్టూ 365.26 రోజులకు ఒక్కసారి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. భూమి పుట్టుక అనేది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. శాస్త్రవేత్తలు ఇంకా ఈ విషయంపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. భూమి ఉపరితల వైశాల్యం మొత్తం 51 కోట్ల చ. కి. మీ. 14.89 కోట్ల చ. కి. మీ భూభాగం 29.2%. 36.11 కోట్ల చ. కి. మీ నీటి భాగం 70.8%. భూమి గుండ్రంగా ఉండడం వల్ల ఖచ్చితమైన కొలతలు తీసుకోవడం కష్టం. అయినప్పటికీ శాస్త్రవేత్తలు అనేక పద్ధతుల ద్వారా భూమి విస్తీర్ణాన్ని లెక్కించారు. భూమి అనేక రకాల పనులను నిర్వర్తిస్తుంది. భూమి జీవానికి అవసరమైన వాతావరణం, నీరు, పోషకాలను అందిస్తుంది. మొక్కలు, జంతువులు, మానవులతో సహా అనేక జీవులకు ఆవాసంగా పనిచేస్తుంది. భూమి వాతావరణం సూర్యుని నుండి వచ్చే వేడిని నియంత్రిస్తుంది. తద్వారా జీవానికి అనుకూలమైన ఉష్ణోగ్రతను నిర్వహిస్తుంది. వాతావరణ నమూనాలు, సముద్ర ప్రవాహాలు, ఇతర సహజ ప్రక్రియల ద్వారా వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది.
సహజ వనరుల ప్రొవిజన్. భూమి ఆహారం, నీరు, ఖనిజాలు, శిలాజ ఇంధనాలు వంటి సహజ వనరులను అందిస్తుంది. ఈ వనరులు మానవ సమాజానికి, ఆర్థిక వ్యవస్థకు అవసరం. భూమి యొక్క భ్రమణం మరియు పరిభ్రమణం. భూమి తన చుట్టూ తాను తిరగడం, భ్రమణం వల్ల రాత్రింబవళ్లు ఏర్పడతాయి. సూర్యుని చుట్టూ తిరగడం, పరిభ్రమణం వల్ల ఋతువులు ఏర్పడతాయి. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం హానికరమైన సౌర గాలుల నుండి భూమిని రక్షిస్తుంది. ఇది వలస జంతువులకు నావిగేషన్లో సహాయపడుతుంది. భూమి యొక్క అంతర్భాగంలో జరిగే ప్రక్రియలు టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు, భూకంపాలు మరియు అగ్నిపర్వత విస్ఫోటనాలకు దారితీస్తాయి. ఈ ప్రక్రియలు భూమి యొక్క ఉపరితలాన్ని ఆకృతి చేస్తాయి మరియు ఖనిజాలు మరియు ఇతర వనరులను పంపిణీ చేస్తాయి. భూమి ఒక సంక్లిష్టమైన వ్యవస్థ, దాని పనితీరు జీవం మరియు మానవ సమాజానికి అవసరం. ఇప్పుడు భూమిని ఢీకొట్టిన శకలాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాం. భూమిని ఢీ కొట్టిన శకలాలు చాలా ఉన్నాయి. భూమి ఏర్పడిన కొద్దికాలానికే థియా అనే అంగారక గ్రహం పరిమాణంలో ఉన్న ఒక గ్రహం భూమిని ఢీకొట్టింది. ఈ ఢీకొనడం వల్ల వెలువడిన పదార్థాలు కలిసి చంద్రుడు ఏర్పడ్డాడు. క్రెటేషియస్ పాలియోజీన్ విలుప్త సంఘటన 1. సుమారు 6.6 కోట్ల సంవత్సరాల క్రితం ఒక భారీ గ్రహశకలం మెక్సికోలోని యుకాటాన్ ద్వీపకల్పంలో ఢీకొట్టింది. ఈ సంఘటన డైనోసార్లతో సహా అనేక జాతుల విలుప్తానికి దారితీసింది. చిక్సులూబ్ ప్రభావం క్రెటేషియస్ పాలియోజీన్ విలుప్త సంఘటనకు కారణమైన ప్రభావము. 1908లో సైబీరియాలోని తుంగుస్కా ప్రాంతంలో ఒక గ్రహశకలం లేదా తోకచుక్క పేలిపోయింది. ఈ పేలుడు వల్ల వేలాది చదరపు కిలోమీటర్ల మేర అడవి ధ్వంసమైంది. 2013లో రష్యాలోని చెలియాబిన్స్క్ నగరంలో ఒక గ్రహశకలం పేలిపోయింది. ఈ పేలుడు వల్ల వేలాది మంది గాయపడ్డారు, అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. ఇవే కాకుండా ప్రతిరోజూ అనేక చిన్న శకలాలు భూమి వాతావరణంలోకి ప్రవేశించి కాలిపోతాయి. కొన్ని పెద్ద శకలాలు భూమి ఉపరితలాన్ని చేరి బిలాలు ఏర్పరుస్తాయి. సో ఫ్రెండ్స్, భూమి గురించి, భూమి యొక్క స్థితి, గతులు గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.